హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కావ్య వచ్చేసి కొన్ని ఫొటోస్ షేర్ చేసిందనమాట ఇన్స్టాగ్రామ్లో. ఆ ఫొటోస్ ఏంటంటే రియల్ లైఫ్ టైం ఫొటోస్ అని చెప్పి తనకు సంబంధించిన ఫొటోస్, అంటే ఆదివారం స్టార్ మా పరివార్కి వెళ్ళినప్పుడు అక్కడ దిగిన ఫొటోస్, ప్లస్ తను చేసిన హంగామా దానికి సంబంధించి వీడియోలో ఒకటి పోస్ట్ చేసింది. ప్లస్ ఇంకొకటి వచ్చేసి ఆదివారం స్టార్ మా పరివార్కి నిఖిల్, నిఖిల్ బ్రదర్, దేవ్జాని, దేవ్జాని సిస్టర్ అట్లా వస్తున్నారు కదా, వాళ్ళతో పాటు ట్విన్స్ వచ్చారనమాట. అంటే ట్విన్స్ అంటే ఇద్దరు అబ్బాయిలు సేమ్ ఉంటారు, ప్లస్ వాళ్ళకి మ్యారేజ్ అయింది, మ్యారేజ్ అమ్మాయిలు సేమ్ ఉంటారనమాట. వాళ్ళని తీసుకొచ్చారు. యాక్చువల్గా ఇంతకుముందు మీరు ట్విన్స్ ఎవరిని చూడనట్లయితే ఇవైతే అసలు వీళ్ళు ఐడెంటికల్ ట్విన్స్ అంటారు. వీళ్ళు చూడటానికి సేమ్ ఉంటారనమాట, అసలు గుర్తుపట్టడానికి వీలు లేకుండా ఉంటారు. యాక్చువల్గా రియల్గా చెప్పాలంటే అఫ్ కోర్స్ నాకు కూడా ఐడెంటికల్స్ అనమాట. వీళ్ళని చూస్తుంటే నాకు మా పిల్లలు గుర్తుకొచ్చారు. సో వీళ్ళిద్దరు వచ్చేసి ఇక వాళ్ళిద్దరిని క్వశ్చన్లు అడగటం, శ్రీముఖి వచ్చేసి మీరు ఎట్లా గుర్తుపడతారు మీ హస్బెండ్స్ని ఎట్లా గుర్తుపడతారంటే, అంటే అలవాటు అయిపోయింది అనటం, వీళ్ళిద్దరు మేము ఏడిపిస్తాం అట్లా చెప్పడం. అసలు శ్రీముఖి అట్లా క్వశ్చన్స్ అడుగుతుంటే పక్కన వాళ్ళైతే అసలు నవ్వేస్తున్నారనమాట. అట్లా చాలా ఎంజాయ్మెంట్గా అట్లా ఉంది. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా దేవ్జాని, దేవ్జాని సిస్టర్ కూడా వచ్చారనమాట. వీళ్ళిద్దరిని కూడా క్వశ్చన్స్తో ఒక విధంగా ఆడుకోలేదు, సూపర్గా ఆడేసుకుంది. శ్రీముఖి అంటే శ్రీముఖే కదా. ఇక్కడ వచ్చేసి కౌశల్, కౌశల్ వాళ్ళ బ్రదర్ని మీ ఇద్దరిలో ఎంతమందికి లైన్ వేసారు అట్లా అడిగితే ఫోర్ మైనస్ వన్ అని చెప్పి రాయటం, అట్లా రాస్తే అదేంటి ఫోర్ మైనస్ వన్ అంటే, అంటే ఇద్దరం కలిసి ఒకరికి లైన్ వేసాం అనమాట, అందుకని చెప్పి ఇట్లా అంటే త్రీ త్రీ మెంబర్స్కి లైన్ వేసాము, త్రీ త్రీ మెంబర్స్ అట్లా కొన్ని కామెడీగా అట్లా చేశారనమాట. నెక్స్ట్ వచ్చేసి దేవ్జాని, దేవ్జాని వాళ్ళ సిస్టర్ ఇద్దరిలో ప్రౌడ్ ఎవరికి అని చెప్పి అంటే దేవ్జాని వాళ్ళ సిస్టర్ ఏమో మధ్యలో ఎవ్వరికి లేదని చెప్పి రాస్తే, దేవ్జాని ఏమో మా సిస్టర్కి అని చెప్పి రాస్తుంది. రాస్తే అదేంటి మీ చెల్లేమో ఎవరికి లేదంటే నువ్వేమో అట్లా రాసావంటే, అంటే లోపల ఉంటుంది కానీ బయటకు కనిపించరు వాళ్ళు, బయ లోపల ఉన్నది బయటకు కనిపించరు, నమ్మకూడదు అలాంటి వాళ్ళని అన్నట్టు తన లాంగ్వేజ్లో వచ్చిన తెలుగులో వచ్చేసి మీ ఇద్దరిలో డ్రామా చేసేది ఎవరని చెప్పి నిఖిల్, నిఖిల్ వాళ్ళ బ్రదర్ని అడుగుతుంది. అడిగితే నిఖిల్ ఏమో వాళ్ళ బ్రదర్ అని చెప్పి చెప్తాడు. చెప్తే అదేంటి ఏం డ్రామాలు చేస్తాడంటే, అమ్మో వాడు చాలా తింగ తింగర వేషాలు వేస్తాడు కానీ బయటికి కనిపించడు అంటే, నీకంటేనా అంటే, అంటే నాకంటే కాదు, కాకపోతే నేనైతే ఊరికి దొరికిపోతాను, తనైతే అసలు దొరకడు, దొరకకుండా బాగా తప్పించుకుంటాడు, నాకేమో తప్పించుకునే అంత టాలెంట్ లేదు అని చెప్పి చెప్తాడనమాట. చెప్తే శ్రీముఖి అయితే మీ ఇద్దరిలో సుద్దపూసలాగా ప్రవర్తించేది ఎవరని చెప్పి నీ ఇక్కడ ఉన్నాడు కదా అవినాష్, హరి ఇద్దరిని అడిగితే సుద్దపూస, సుద్దపూస ఇంకెవరున్నారు మనకి, మన శ్రీముఖి ఉందిగా ఉంది కదా అని చెప్పి అట్లా శ్రీముఖిని పట్టుకుంటారనమాట.